వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భావించి కట్టుకున్న భర్తపై ఓ భార్య దాడి చేసింది. ఇందుకు ప్రియుడితో కలిసి పక్కా ప్లానింగ్ వేసింది. మహబూబాబాద్ జిల్లాలోని గడ్డిగూడెం తండాకు చెందిన ఓ వివాహిత గంగారం మండలం మర్రిగూడానికి చెందిన అనిల్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వీరిద్దరూ కలిసి ప్లాన్ ప్రకారం సదరు భర్త చెవులు కోశారు. దీంతో బాధితుడు తల్లడిల్లిపోయాడు. భయంతో అరుస్తూ బయటకు పరుగులు తీశాడు. దీంతో స్థానికులు విషయాన్ని గుర్తించారు. బయటకు పారిపోయేందుకు ప్రయత్నించిన ప్రియుణ్ణి స్థానికులు పట్టుకుని దేహశుద్ధి చేశారు. భార్యను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బాధితుడు అనిల్ని ఆసుపత్రికి తరలించారు.
పన్నోళ్ళ మీద వచ్చి దాడి చేసి దాడి చేయటాన పిల్లలు కొద్దిగా రశ్మిత రశ్మిత లైట్ అయ్యే లైట్ అయ్యే అంటే లైట్ అయ్యకుండా ఆమె కూడా ఈయన మీదనే కలబడతాను మొగన్ మీద. మరి ఇక వచ్చినోడు కత్తి పట్టుకొని వచ్చిండు. కత్తి పట్టుకొని వచ్చి ఈయన మీద కలబడతా అంటే పిల్లం కూడా కూడా ఈయన మీదనే కలబడతాను. ఇట్లా మెడకా తీసుకుడు దొరకబట్టుడు వాడిని తల పెడతాను. ఈయన తట్టుకోలేక అరే అమ్మో వయ్యో దొంగలు అని ముట్టుకునేసరికి చుట్టుపక్కల కమ్ముకున్నారు. కమ్ముకొని వాడిని వెళ్ళకుండా బయటకు వెళ్ళకుండా కట్టి చెట్టు కట్టేసిర్రు. అంతలోకే ఇక పిల్లగాడు బాగానే పొడిచిండు, కత్తి తీసుకొని పొడిచిండు మెడకా మీద ఈ చెవు గివ్వు ఈ చెయ్యి మొత్తం ఇక బాగానే పోరాడిండు.
దాని మొత్తం పాటలే.
కానీ ఒక్కడే ఒక్కడే ఏం పోరాడతాడు, ఇక సొక్క తీసి అడ్డం పడేసి వెళ్ళిపోయేసరికి అందరు కమ్ముకొని దొరకబట్టి దొరకబట్టి కట్టేసిర్రు.
కాదంగానని చూసింది.
ఇక పిల్లగాడు అడ్డం పడడానికి ఇక నేను తప్పున ఇక ఆటో తీసుకొని వచ్చి సర్కారు హాస్పిటల్ వేసి ఇక వాని కట్టేసి ఊళ్ళో అయితే ఇక పోలీస్ స్టేషన్ పంపజేసి నైట్.